అందరికి నమస్కారం. నేను మీ Jani Master. విజయవాడలో వరదలతో చాలా ఆ, ఘోరం జరిగిందండి. ప్రతి ఇంట్లో ఆ, ఒక్కటే బాధ ఏంటంటే, ఒక హాఫ్ అన్ అవర్లో ఎలా జరిగిపోయింది అనే ఒక ఒక షాక్లో ఉన్నారు అందరూ. అందరికీ ఈ వీడియో ద్వారా నేను చెప్పడానికి వచ్చింది మెయిన్ ముందు ఏంటంటే, మీరందరూ అక్కడికి వీలు చూసుకొని, ఎంత టైం దొరికితే అంత వీలు చూసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి పలకరించి మేమున్నాం అని చెప్పి ధైర్యం ఇచ్చిరండి. మీకు తోచిన సహాయం ఏదైనా చేస్తే చేసి రండి. అంటే ఇప్పుడు దాకా ఒక ఎత్తండి ఇది. ఇప్పుడు ఏదైతే నీళ్ళు వచ్చినాయో, నీళ్ళు వచ్చి వరదలు వచ్చింది, ఆ, ఈరోజు రేపు ఆ, ఆ, పోతుంది. తర్వాత వచ్చే నష్టం చాలా పెద్దది. అదేంటనంటే జబ్బులు స్టార్ట్ అవుతాయి. సో ఈ జబ్బులు స్టార్ట్ అయిపోయినప్పుడు జాగ్రత్తగా ఉండాలి మనం. ఆ, కళ్యాణ్ అన్నకి అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, దయచేసి మెడికల్ రూపంలో మందులు పంపించండి. కొంతమంది నాయకులు చెప్తున్నారు, వెళ్ళి సహాయం చేయండి, ఓట్లు అడగడానికి వచ్చారు, ఇప్పుడు లేరు అని చెప్పి. ఏం ఓట్లు అడగడానికి వచ్చారు? అందరూ ఓట్లు అడగడానికి వచ్చారు. ఏం గెలిచిన వాళ్ళే వచ్చి సహాయం చేయాలని ఉందా ఏంటి? గెలిచినా గెలిచినా గెలవకపోయినా ఇవన్నీ పక్కన పెట్టి ప్రతి ఒక్కరు రండి, వెళ్ళి ఆ పార్టీ ఈ పార్టీని చూడొద్దు. ఇలాంటి సమయంలో మానవత్వం చాటించుకోండి, అంతేగాని ఆ పార్టీ ఈ పార్టీ మేమే వెళ్ళాలి, మీరు గెలిచారు కదా మీరేం చేస్తున్నారు, గెలిచినప్పుడు పైన హెలికాప్టర్ నుంచి పోయి హాయ్ హాయ్ అని చెప్పి మేమున్నాం అని చెప్పి పైన చెప్పటం కాదు, దిగాలి. చంద్రబాబు నాయుడు గారు దిగారు, ప్రమాదం జరిగింది, జనాలందరూ ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఆయన అక్కడ అక్కడికి వెళ్ళి అక్కడే కూర్చొని పెద్ద పెద్ద ఆఫీసర్లందరినీ కూడా, ఇది అసలు అసలు ఆఫీసర్లు అనేది కలవడం అనేది కొంచెం కష్టం ఉంటుంది వేరే వాళ్ళు. అలాంటిది రోడ్డు మీద ఒక్కొక్క పోలీస్ ఆఫీసర్, నిజంగా హ్యాట్స్ ఆఫ్ పోలీస్ ఆఫీసర్స్కి అందరికీ, డిపార్ట్మెంట్కి హ్యాట్స్ ఆఫ్ డిపార్ట్మెంట్కి. నేను ఏ ఇంట్లోకి పోయినా కూడా ఫుడ్ ఫుడ్ వస్తుంది, అన్ని టైంకి వస్తున్నాయని చెప్తున్నారు, నీళ్ళు ఇస్తున్నారు, అన్నీ వస్తున్నాయని చెప్తున్నారు. కానీ కొన్ని లోపల లోపల లోతుగా ఉన్న ఇళ్ళల్లో అక్కడ మాత్రం వాటర్ కానీ ఫుడ్ కానీ ఉండదు. ఎందుకంటే లోపలికి వెళ్తే లాగేసుకుంటున్నాయి, పైనుంచి ఇవ్వాలి. సో ఆ పైనుంచి కూడా అందజేస్తున్నారు. చుట్టూ వాటర్ ఉండి కూడా నీళ్లు తాగలేని పరిస్థితుల్లో ఉన్న ఏదైతే ఇల్లులు ఉన్నాయో ఆ ఇల్లులకి పైనుంచి వాటర్ అందజేస్తున్నారు, ఫుడ్ అందజేస్తున్నారు. సో అక్కడైతే మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ టీం కానీ మొత్తం పని చేస్తున్నారండి నీట్గా. మ్యాక్స్ వాళ్ళు వాళ్ళకు వాళ్ళకున్న శక్తితో వాళ్ళు సాయం చేస్తున్నారు. ఇది ప్రకృతి వైపరీత్యం అండి. ఇది ఇది ప్రకృతి చేసిన దానికి మనం ఏం చెప్తామండి చెప్పండి. ఆ గాడ్ని ప్రేయర్ చేయటం తప్ప మనం ఏం చేయలేము. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటారు? మనుషులు చేశారు, మనుషులు చేశారు అంటే మనుషులు కాదు, ఆ మనుషులు చేసినవి ఉన్నాయి. ఆ ఏం తెలుసా, ఇసుక నదులు లేకుండా అక్రమంగా డబ్బుల గురించో కమిషన్ల గురించో అక్కడి నుంచి రవాణా చేశారు. ఇంకేడ ఇంకేడ నిలబడతాయి నీళ్లు, అక్కడి నుంచి వచ్చేస్తాయి. ఇళ్ళకు వాటర్ వచ్చేసినాయి, ఇళ్ళకు వాటర్ వచ్చేసింది అంటే ఆ, చెరువులు చెరువుల్ని పర్మిషన్స్ ఇచ్చేసి అక్కడ ఇల్లులు కట్టుకోమంటే ప్రజలు ఏం చేస్తారు? ఎక్కడ తక్కువ వస్తుందో, ఎక్కడ ఎక్కడ ఇల్లులు వస్తే వాళ్ళు పాపం వాళ్ళు కొనేస్తారు, వాళ్ళు వాళ్ళు ఉండిపోతారు. ఆ మధ్యలో ఉన్న వాళ్ళు కానీ బ్రోకర్స్ని కానీ నమ్ముతారు. సో ఆ నమ్మి ఆ ఇల్లులు కొంటారు. వీళ్ళల్లో బిల్డింగ్లు ఇల్లులు కట్టేస్తే నీళ్ళు ఎక్కడ నిలబడతాయండి? ఆ దారులన్నీ కూడా అక్రమంగా పర్మిషన్స్ ఇచ్చేసి ఇల్లులు కట్టేస్తే ఆ వాటర్ అక్కడ కొట్ అక్కడ రాకుండా అక్కడ కొట్టుకోపోకుండా ఎక్కడ పోతాయి? సో మనుషులు చేసిన కొన్ని తప్పులు ఇవి. ఓకే, అది ఏ ప్రభుత్వంలో చేశారు మీ అందరికీ తెలుసు. సో దయచేసి ఇప్పుడు విమర్శలు అనేది పక్కన పెట్టి, నేను కూడా ఇది విమర్శించట్లా, జరిగింది చెప్తున్నా అంతే. విమర్శలను పక్కన పెట్టి, పార్టీలని పక్కన పెట్టి, మానవత్వంగా మనిషిలాగా మనందరం మనకు చే చేతనంత సహాయం మనం చేద్దాం వెళ్ళి. సో నేను కోరుకున్నది అందరికీ ఇదే, నేను ఎవరు విమర్శించట్లేదు. ఓకే అండి, అందరూ వెళ్తారని ఆశిస్తున్నాను, వాళ్ళందరూ బాగుండాలి, ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. జై Janasena, జై హింద్, నమస్కారం.